నమస్తే, welcome to filmibeat Telugu. నేను బబిత. Superstar Rajinikanth, star director K S Ravikumar కాంబినేషన్లో వచ్చిన చిత్రం Padayappa. నైన్టీన్ నైన్టీ నైన్లో విడుదలైన ఈ సినిమాను తెలుగులో నరసింహ పేరుతో రిలీజ్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో రమ్యకృష్ణ పోషించిన Neelambari క్యారెక్టర్ ఆల్ టైమ్ ఫేవరెట్గా మిగిలిపోయింది. ఈ సినిమాలో Soundarya, Abbas, Sitara, Nassar, Radharavi and legendary actor Sivaji Ganesan important roles చేశారు. ఈ చిత్రానికి మ్యూజిక్ మాంత్రికుడు A R Rahman సంగీతం అందించగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ సినిమా రిలీజ్ అయి తమిళ ఇండస్ట్రీలో అత్యధిక వసూళ్లను సాధించింది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పది ప్రింట్లతో రిలీజ్ అయింది. ఈ సినిమా క్యాసెట్లు సుమారుగా ఏడు లక్షల మేర అమ్ముడుపోవడం ఓ రికార్డ్గా చెప్పుకుంటారు. అలాంటి గొప్ప సినిమాను సీక్వెల్ సిద్ధం కాబోతుందని సూపర్ స్టార్ రజనీకాంత్ తాజాగా క్రేజీ అప్డేట్ ఇచ్చారు. Neelambari టైటిల్తో Padayappa two సినిమా ప్లానింగ్ జరుగుతోంది. స్టోరీ డిస్కషన్స్ వేగంగా జరుగుతున్నాయి. Padayappa సినిమా రిలీజ్ అయినప్పుడు మహిళా ప్రేక్షకుల నుంచి అనూహ్యమైన స్పందన లభించింది. థియేటర్ గేట్లు బద్దలు కొట్టుకొని మరీ ఈ సినిమాను లేడీస్ చూశారు. సినిమా రంగంలో Neelambari పాత్ర మహిళలకు మైలురాయిగా నిలిచింది. ఇప్పటికీ ఏ ఓటీటీకి ఈ సినిమాను ఇవ్వలేదని రజనీకాంత్ అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో అప్పటి అన్నాడీఎంకే నేత ముఖ్యమంత్రి జయలలిత అనుసరించిన విధానాలను నేను వ్యతిరేకించాను. పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో Padayappa సినిమా ప్రారంభించినప్పుడు అందులోని Neelambari క్యారెక్టర్ను తనను ఉద్దేశించి రాశారని ఆమె ఆగ్రహం చెందారు. ఆ సమయంలో అలాంటి రూమర్లు బాగానే వ్యాపించాయి. కానీ సినిమా చూసిన తర్వాత జయలలిత అభినందించడంతో పాటు ప్రశంసలు గుప్పించారని రజనీకాంత్ తాజాగా చెప్పారు.